హాయ్ ఫ్రెండ్స్, ఏమైందో తెలియదు, సడన్గా మా వాడు మొబైల్ అయితే ఆగిపోయింది. అందుకే ఈ మొబైల్ వెంట వెంటనే ఆర్డర్ చేసాం. ఈ వీడియో దేని గురించి అంటే Vivo V30 mobile గురించి. ఈ మొబైల్ ఎంత అయింది, ఎక్కడ కొన్నాం, దీంతో పాటు గిఫ్ట్స్ ఏమైనా ఇచ్చారా లేదా, దీనికి వారంటీ ఉందా లేదా, ఇండియాకి ఇక్కడికి ఎంత మొబైల్ మీద డిఫరెన్స్ ఉంది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇవన్నీ చేసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ మొబైల్ వచ్చి Vivo V30 అండి. ఇక ర్యామ్ ఇంటర్నల్ స్టోరేజ్ విషయానికి వస్తే 12 GB RAM, 256 GB internal storage అనేది ఇచ్చాడు. Back camera 50 MP plus 50 MP, front camera 50 MP. Battery backup అంటే మీకు తెలిసింది 5000 mAh ఉంటుంది. 35-40 వేలు పెట్టి మొబైల్ కొన్నాడు, 5000 mAh ఉండదా చెప్పండి. దీనికైతే 2 సంవత్సరాలు VIP card కూడా ఇచ్చాడు. అంటే 2 సంవత్సరాల వరకు సర్వీస్ చేసుకోవడానికి మొబైల్ ఏది ప్రాబ్లం వచ్చినా సరే వారంటీ కార్డు లాగా. అలాగే దీంతో పాటు బ్యాండ్ వాచ్ ఒకటి ఫ్రీ ఇచ్చాడు. దాని తర్వాత బడ్స్ ఫ్రీగా ఇచ్చాడు. మొబైల్ పరంగా అయితే అంత బాగుంది మొబైల్. ఇక రేట్ విషయానికి వస్తే ఇక్కడ 1700 రియల్ అయింది. ఇండియా డబ్బుల్లో దాదాపు 34,000 నుండి 35,000 మధ్యలో ఉండొచ్చు. అలాగే ఇండియాలో ఈ మొబైల్ ప్రైస్ ఎంత ఉందో కామెంట్ చేసేయండి. అలాగే ఇండియాలో బ్లూటూత్లు కానీ ఇలాంటి బ్యాండ్ వాచ్లు కానీ ఫ్రీగా ఇస్తాడా లేదో కూడా కామెంట్ చేయండి. ఈ మొబైల్ అయితే మేము అమెజాన్లో ఆర్డర్ పెట్టాం. అమెజాన్లో మాత్రం చాలా మంచి ప్యాకింగ్ చేసి ఇచ్చారు.
రావట్లేదే.
ఇదైతే మేము ఇన్స్టాల్మెంట్లో తీసుకున్నాము. 4 ఇన్స్టాల్మెంట్లు కట్టాలి. దాని పేరు వచ్చేసి టాబీ అంటారు. టాబీలో ఇన్స్టాల్మెంట్లో తీసుకోవచ్చు, కానీ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కానీ 4 ఇన్స్టాల్మెంట్లో మీరు డబ్బులు మొత్తం కట్టేయాలి. ఈ టాబీ ఫెసిలిటీస్ అయితే సౌదీలో ఉన్నాయి. మరి కువైట్, మస్కట్, దుబాయ్లో ఉన్నాయా లేదనేది నాకు తెలియదు. మొబైల్తో వచ్చేసి ఒక ఛార్జింగ్ వైర్, ఒక ఛార్జింగ్ బోస్టర్ ఇచ్చాడు, అంతేనే. ఈ మొబైల్కి అయితే ఫ్లిప్ కవర్ ఒకటి, గ్లాస్ ఒకటి ఆర్డర్ పెడదాం అనుకున్నాం, కానీ ఆస్తులు అడుగుతున్నారు ఇక్కడ. చూడండి, ఇదే VIP warranty card. అంటే 2 సంవత్సరాల్లో మీకు ఏదైనా మొబైల్కి కానీ ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ఇక్కడ సర్వీస్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్యాక్ కవర్ గ్లాస్ విషయానికి వస్తే మాత్రం చాలా చాలా రేట్లు ఉన్నాయి. నార్మల్ టెంపరవరీ గ్లాస్ అడిగితే ఇక్కడ 50 రేలు అంటున్నారు, అండ్ మించి మించి 1200 రూపాయలు. ఫ్లిప్కార్ట్ అయితే 70, 80, 90 రియల్ మీదే ఉన్నాయి. మరి దాని గురించి చెప్పక్కర్లేదు. మినిమం 2000 రూపాయలు పెడితే గానీ ఒక బ్యాక్ కవర్ రావట్లేదు. ఇక్కడ దగ్గరలో మా ఫ్రెండ్స్ అయితే వస్తారు, మా ఫ్రెండ్స్ నుండి తెప్పించుకుంటాం బ్యాక్ కవర్, గొరిల్లా గ్లాస్. బ్లూటూత్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే బ్లూటూత్ నేనే వాడుతున్నాను కాబట్టి. చాలు కానీ పక్కెళ్ళు. ఇదే అసలైన ఘట్టం. ఎందుకంటారా, ఏదైనా సరే మేము బర్త్డేలు కానీ మొబైల్ కొన్నా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ వచ్చినా కానీ పార్టీ మాత్రం తప్పకుండా ఉంటుంది. మేమైతే అందరం ఉన్నా కానీ పార్టీ ఇచ్చినోడు లేడు, పార్టీ ఇచ్చినోడు వీడియో తీస్తున్నాడు. మేమైతే నలుగురు మా రూమ్లో, పక్క రూమ్ వాళ్ళు ఇద్దరు. ఏది చేసుకున్నా సరే అందరు కలిసే చేసుకుంటాం, ఎందుకంటే వేరే ఫ్యామిలీ లైక్ ఉంటాం మేము. ఎందుకంటారా, మనకున్నది చిన్న జీవితం అండి. ఆ చిన్న జీవితంలో గొల్లు పడి, గొడవలు పడి, కొట్టుకొని, తిట్టుకొని, చేసుకొని అవన్నీ ఎందుకు చెప్పండి, అవసరమా? నాకు తెలిసినట్టు మట్టుగా నువ్వు, నీ ఫ్యామిలీ, నీ పని అంతేనండి.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
నీ పని నువ్వు చూసుకున్నావా, ఆకలి ఉన్నోడికి అన్నం పెట్టావా, ఆపదలో ఉన్నోడికి ఆదుకున్నావా, అంతే. ఈడేంటి వీడియో చేయకుండా కవితలు చెప్తాను అనుకుంటున్నారా? నా మనసులోనూ చెప్పానండి, అంతేనే. ఇంకో 4-5 రోజుల్లో మా ఫ్రెండ్ ఇంకో మొబైల్ తీసుకుంటాడు. ఆ మొబైల్ కూడా షార్ట్ వీడియో పెడతాను. మరి ఇలాంటి వీడియోలు ఎన్నో కావాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.